కోసం, భుక్తి కోసం ఆనాడు నైజాం సర్కారుకు మరియు పెత్తందారి వ్యవస్థకు వ్యతిరేకంగా ముందుండి ఒక మహిళ ఆ రోజుల్లో ముందుండి పోరాటం చేసి అన్ని కులాలను, అన్ని సంఘాలను కలుపుకొని ఆమె ఎంతో వీరోచితమైన పోరాటం చేసింది. కాబట్టి ఈరోజు ఆమెను మనం స్మరించుకుంటున్నాం. ఒక కులానికి కాకుండా అన్ని వర్గాల ప్రజలకు ఆమె చేసిన ఉద్యమం ఒక ఆదర్శం. ఆమెను ఆదర్శంగా తీసుకొని మనమందరం ముందుకు సాగాలని నాకు ఈ అవకాశం కల్పించిన మన కుల సంఘ పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గారి 39వ వర్ధంతిని పురస్కరించుకొని రామకృష్ణాపూర్ రజక సంఘం ఆధ్వర్యంలో వారి అధ్యక్షుడు తిరుపతి మరియు వారి సంఘ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజుల్లోనే రజాకారులను ఎదిరించి ఒక నిమ్నజాతి మహిళ అయినప్పటికీ కూడా పెద్దలను, రెడ్డి రాజులు మరియు ఈ యొక్క వారిని అందరినీ పెద్ద పెద్ద వాళ్ళని ఎదిరించి కూడా ఆ రోజు వారి యొక్క కుల వివక్షతకు గురవుతున్న సమయం లోపట మేము సైతం అంటూ ఈ తెలంగాణ రాష్ట్రంలో తను ముందుండి నడిపించి ఒక సైన్యంలాగా తయారు చేసుకొని తను ఈ యొక్క ఎవరైతే జాతిని అణగదొక్కుతున్నారో అణగదొక్కుతున్న వారి మీద ఆ రోజే యుద్ధం ప్రకటించి ఈరోజు వారి అందరికీ, వారి యొక్క కులం వాళ్ళందరికీ కూడా ఈరోజు మేము సైతమని ముందు నిలబడ్డ వీరనారి ఆమె. అలాంటి వారు ఈరోజు తెలంగాణ తెచ్చుకోవడానికి కూడా ఆ ప్రతి ఒక్క వారు అన్ని కులాలకు, మతాలకు, అన్ని నిబంధనలకు వ్యతిరేకంగా పోరాడి ఈరోజు ఈ యొక్క తెలంగాణ తెచ్చుకోవడానికి ఆమె ఆదర్శంగా నిలబడ్డ వీరవనిత. వారి కులాల నుంచి, మతాల నుంచి అతీతంగా పోరాడిన వాళ్ళు ఆమెనే ఆదర్శంగా తీసుకొని ఈరోజు తెలంగాణ తెచ్చుకోవడానికి కూడా వారిని ఆదర్శంగా తీసుకొని పోరాడడం జరిగింది. అందరూ కూడా.